హాయ్ అండి. నాకైతే మాత్రం అవుట్ సైడ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చూసినా ఎగ్ పఫ్ అయితే మా అన్నయ్య నా కోసం తెస్తూ ఉంటాను, లేదా బావని అడుగుతూ ఉంటాను. ఎప్పుడు ఎందుకు బయట ఆడటం, ఇంట్లో చేసుకొని తినొచ్చు కదా, ఎగ్స్ అన్నీ గోధుమ పిండి కావాల్సిందంతా ఉంది కదా, ఆయిల్ కూడా ఉంది, చేసుకొని తినొచ్చుగా అన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఒకసారి చేశానండి అంతకుముందు. ఇప్పుడు అట్లా కాకుండా తక్కువ ఆయిల్ తోటే ఎగ్ పఫ్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్ పఫ్స్ అనేది ఎలా చేసుకుంటారు అనేది అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను, సరేనా? చూసేయండి. ఇంకా పని అంతా కూడా అయిందనమాట. ఇంక ఎగ్ పఫ్ చేయటమే.
సరేనండి, ఎగ్ పఫ్ అయితే చేస్తున్నాం కదా, పిండి కలుపుకుందాం. ఒక కప్పు తీసేసుకుంటున్నాను నేను. ఎన్ని అవుతాయో చూద్దాము. ఒక జస్ట్ 3 or 4 అయినా కానీ సరిపోతాయి అనమాట. ఒక కప్పు తీసుకున్నాం కదా, దీంట్లోకి నేనైతే మాత్రం సోడా అన్నది సాల్ట్, ఆయిల్ కూడా పోసేసుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్, అలానే కొంచెం లైట్గా వంట సోడా అండి, ఇది మామూలుగా కొంచెం వంట సోడా బాగా కలిపేసేసుకుందాం. ఇదంతా చేది ఇట ఇట ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ వెళ్తున్నా ఇట్లా ఓకే, ఈ విధంగా కలిపేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపేసేసుకుందామండి.
సరేనండి, మనకి ఎగ్ పఫ్ చేయడానికి మెయిన్ కావాల్సింది పిండి కాబట్టి పిండి కలుపుకునే దాంట్లోనే ఉండిద్ది అనమాట ఏదైనా కానీ. నేనైతే ఈ విధంగా అయితే పిండి అయితే మెత్తగా కలిపేసుకున్నానండి. మరి జావ అయితే మాత్రం ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకునిద్ది అనమాట ఈ ఫ్రై అయ్యేటప్పుడు. అందుక అంత జావ కాకూడదు, మరి అంత గట్టికుండా ఉంటేనే బాగా వచ్చింది. ఆయిల్ వేసుకోవటం వల్ల కొంచెం బాగుండుద్దండి పిండి అనేది. చూసారు కదా, నేను మొత్తం ఆ విధంగా తీసేసి కలుపుకుంటున్నాను. లోన కూడా ఉండలు లేకుండా మొత్తం పిండి మొత్తం బాగా అంటే ఈవెన్గా మొత్తం ఇట్లా మామూలుగా కలిపేసేసుకోవాలి. మనం ఎంత కలుపుకుంటామంటే అంత బాగా ఎగ్ పఫ్స్ అనేవి వస్తాయి అన్నమాట. చూద్దామండి. ఇంకా నేను ఈ విధంగా చేస్తున్నాను కదా, చివర్లో ఎలా వచ్చిందో ఏంటని చెప్పేసి అయితే మిస్ అవ్వకుండా చూసేస్తే మాత్రం వచ్చేసిద్ది అనమాట. కొంచెం ఆయిల్కి అంటే చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటున్నాను. పిండి అనేది చేతికి ఈ విధంగా కరుసుకుంటుంది కాబట్టి ఇంకా కలుపుకోవాలండి. పిండి చేతికి కూడా కరుసుకోకూడదు అనమాట. ఇట్లా ఏదన్నా ఉండలు ఉంటే తీసేసుకోవాలి.
ఉండు, ఎగ్ పఫ్ మామూలుగా ఎన్ని అవుతాయి అని ముద్దలు చేస్తున్నాను నేను.
ఇంక ఇప్పుడైతే మాత్రం వీటిని అయితే చపాతీ ఉండలు చేసేసుకుందామండి. మొత్తం మనం ఎన్ని అనుకున్నాం, 4 కదా.
వీడియో తీస్తున్నాను.
ఆ విధంగా వస్తుందా లేదా, సాగుతుందా లేదా అని చెక్ చేశాను. పర్లేదండి, బాగానే వస్తుందన్నమాట పిండి అని చెప్పేసి. చూసారు కదా, చేతికి కూడా అంటుకోవట్లేదు.
మునగా పోతాం పండి.
ఈ విధంగా అయితే కలుపుకొని ఒక అరగంట, గంట, 2 గంటలు మూత పెట్టేసుకుంటున్నాను. ఇవి అయితే నేను స్నాక్స్లా చేస్తున్నాను కాబట్టి ఇంకా నాలుగింటప్పుడు చేస్తాను కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసి 2 అయిందనమాట. అంటే 2 గంటలు ఇంకా నానిపోయింది పిండి, అప్పుడుకి ఇంకా చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్ అనేది. ఇప్పుడైతే మాత్రం మనం ఇంక ఈ విధంగా అంటే ఈ విధంగా పిండి కొడుతున్నానండి, ఎందుకంటే ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తుంది అని చెప్పేసి.
వీడియో
దీని మీద ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. మా అంతలే నేను పని చేసుకుంటుంటే నా చిట్టుతల్లిని ఆడిపించడానికి ఇంకా అందరు పిల్లలేనండి. చూసారు కదా అసలు ఎంతమంది పిల్లలు ఆడిపించడానికి. నేనేమో బయటికి వెళ్ళాను, బాబు పిలుస్తున్నాడు అని చెప్పేసి.
ఒక అరగంట మూత పెట్టేసేసుకున్నాం దీనిపైన.
ఇంకా చిట్టుతల్లినేమో మా అమ్మాయి వాళ్ళు ఏమో ఆడిస్తూ ఉన్నారు. ఇంకా ఈ పిండి మీద అయితే మూత పెట్టేసుకుందామండి. అంటే మనం చేసేటప్పుడు తీసేసుకోవాలి, గంట అయినా 2 గంటలైనా కానీ.
కదా వాటిలోకి స్టఫింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఏ విధంగా చేస్తున్నాను అయితే చూడండి.
ఎట్టి పెట్టుకోక్క భలే ఉంది.
ఇడైతే అంతా ప్రిపరేషన్ అనమాట. అంటే అంతా చేయటానికి వచ్చేసి ఎగ్స్ అనమాట. ఎగ్స్ ఉడకబెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు కొంచెం కచ్చపచ్చగా దంచాను, పచ్చిమిర్చి, ఆనియన్స్ అనమాట. అంటే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనేనండి, బయట నుంచి చికెన్ మసాలా ఏం వేసే పని లేకుండా. ఇంక నీళ్ళలో అయితే ఎగ్స్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం సరిపోద్ది,
అనిల్ దాలుగా
సరిపోద్ది. ఎగ్స్ అయితే బాగా ఉడికిపోవాలి అండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవుతున్నప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలి చూసుకొని.
ఈ లాస్ట్ నెయ్యి
ముందైతే అల్లం వెల్లుల్లి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి వేసుకొని కొంచెం లైట్గా ఒక నిమిషం వరకు ఇలా తిప్పేసేసుకొని ఆనియన్స్ వేసుకుందాం.
దీంట్లో నేను ఎట్టాను,
ఇదంతా మొత్తం తిప్పేసేసుకోవాలి. ఒకసారి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము.
నేనే అత్త ఈ ఉల్లిపాయలు
ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి. అంతవరకు దీని మీద మూత పెట్టేసేసుకొని చపాతీలు చేసేసుకున్నాం. సరేనండి, చపాతీ పిండి అయితే చూసారు కదా, గంట అయిందనమాట. భలే మెత్తగా ఉంది.
బయటికి పోతుంది,
దీన్ని ఇంకా చపాతీ చేసేసుకోవాలి.
బయటికి పోతుంది.
ఒకటి ఎన్ని అవుతాయో చూడాలా.
ఎన్ని వస్తాయి? రెండు, మూడో నాలుగు అవుతాయి.
4 చేసుకుందాం. తర్వాత పిండి ఎక్కువైతే ఒక 5 అయినా సరిపోతాయి మనకి. లేయర్లో వచ్చేటట్టుగా చేస్తున్నాను.
సుబ్మాయి రెండు తింటాడు, మన అందరికి ఒక్కొక్కటి. ఎన్ని వచ్చినాయి? 4 వచ్చినాయి, 4 వచ్చినాయి.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం అండి, స్మెల్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పసుపు, సాల్ట్ అవన్నీ వేసేసుకుందాం. ముందైతే సాల్ట్ వేసేసుకుందాం లైట్గా, కొంచెం సరిపోద్ది దీంట్లో. లైట్గా కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు, అలానే కొంచెం పచ్చి ధనియాలు కొంచెం కచ్చపచ్చగా దంచాను, బాగుంటుందని.
కారం వేసలే కొంచెం స్మెల్ మామూలుగా రావట్లేదు. అంతే, కొంచెం ధనియాల పొడి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఒక చుక్క నీళ్ళు పోసేసుకున్నా. అదండి, కొన్ని వాటర్ పోసేసుకున్నాను, కుదరలేదనమాట.
ఇది చపాతీలు చేద్దామా?
మూత
చపాతీలు
స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నా.
చేస్తాను.
మూత తీసి ఉంచుతాం, ఇదంతా ఆరిపోద్ది. ఆ పక్క ఎగ్స్ కూడా ఉడుకుతూ ఉన్నాయి దీంట్లో. చపాతీలు చేసేసుకున్నా. ఏడ
నేను చేస్తా, నేను చేస్తా.
కొంచెం పొడి ఫ్లోర్ వేసుకొని ఇదంతా రుద్దేసుకోవాలి.
దాంతో ఎట్ట వస్తాయి చపాతీలు చేస్తే?
వస్తేలే అంతలేక మనం ముందుగా ప్రిపరేషన్ చేసుకుంటే బాగుంటుంది.
సుబ్బు వీడియోస్.
దగ్గర చూపి పొడిపిండి కలుపుకున్నాం కదా, ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. అంటే లేయర్ వచ్చిందని చెప్పి ఆయిల్ కూడా పూసుకోవచ్చు. ఆయిల్ ఎందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను.
ఏంటి అది? ఏది నువ్వు వెనక్కేది? నేను చూడతానమ్మా. కింద నుంచి చూడలేదా? కాళ్ళు నిలబడతా.
ఏ లేయర్స్ లేయర్స్ మడతపెట్టి పొడిపిండి పూసుకొని ఈ విధంగా చేసేసుకున్నాను. తర్వాత కొంచెం సైడ్లను కట్ చేసి స్క్వేర్ షేప్లో ఇంకా చేస్తారనమాట. ఇంకా ఇది కూడా అంతే. దూరం మా అమ్మాయిలు చూపిస్తారు. ఆపు ఆపు. ఈ విధంగా ఇందాకలాగే రుద్దేసుకున్నాం. అసలు వస్తే రావని ముందు ట్రై చేస్తున్నా అట్ట ఆయిల్ కాకుండా పిండితో. స్క్వేర్ షేప్లో వస్తుంది. ఆపిల్ పడుకున్న దాన్ని దేప లేపింది.
లేకపోతే లేకపోతే అసలు
ఇంకా ఈ విధంగా అయితే చపాతీ తీసుకున్నాం కదా, దీన్ని మామూలుగా కట్ చేసేసుకుందాం.
కోసేసుకోవాలా.
నాలుగు పక్కల సమానంగా కట్ చేసేసుకుందాం. అంటే నేను చాలాసేపు బాగా నానబెట్టేసానండి దీన్ని.
చూద్దాం, లేయర్ బై లేయర్ వస్తే బాగుండు. ఇంకా టైం లేదండి అసలు వీడియోస్ తీయడానికి, అసలు టైం అనేది కుదరట్లేదు నాకు. ఎగ్స్ ఒక ఎగ్ని ఇట్లా ముందు పూరి కూర వస్తుంది ఎగ్ పఫ్లోకి. అంటే ఇటు ఆయిల్ పోయిద్దని ఇదిగో ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. ఇంకోటి కూడా
నువ్వు ఒకటి తీసుకున్నావు కాబట్టి అది నాది. నాకు
ఈ విధంగానండి. నేను అయితే దీన్ని ఎక్కువ ఆయిల్లో కాలకుండా చేస్తాను. నేను చేసేది ఆడ, నువ్వు చూపించేది ఆడ.
నేను చూపిస్తాను. నేను చేస్తాను.
దూరం నుంచి పెట్టుకో,
మే తీపోమే, నాకు రావట్లేదు అమ్మ. నేను చేస్తా.
దూరం నుంచి పెట్టు,
నేను నువ్వు అడ్డంలేమే. రాని రాని
దూరం
నాకు
దూరం. నేను ఇది రెండు పడేటట్లు.
కానతను
దీనిపైన ఇంక ఎగ్ పెట్టేసుకోవాలి దగ్గర.
చేతులు దిగి అప్పుడు కనిపిస్తా.
అంటే నేను అనేది ఈ కర్రీ అనేది ఆయిల్లో వేసినప్పుడు పోయిద్దని ఇంకే విధంగా చేసా.
ఇదా ఎగ్ పప్పు.
ఈ విధంగా
నాకు
ఇంకా ఎగ్ పఫ్స్ అయితే చేసేసాను. అయిగోండి నాలుగైతే. ఈ నాలుగుని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను తక్కువ ఆయిల్తో చేస్తాను అనమాట. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఆయిల్ పోసేసుకుందాం అండి ప్యాన్ చుట్టూ.
పిండేది.
అంటే నూనె ఉంది, ఎందుకో ఎప్పుడు ఆయిల్లో చేస్తా ఉన్నా, ఈసారి ఈ విధంగా చేయాలనిపించి ఈ విధంగా చేస్తున్నాను. చూద్దాం ఎట్లా వచ్చిద్దో. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోవాలి. వచ్చేసి నేను ఎప్పుడు తినలేదండి హోమ్ మేడ్గా చేసుకుంది, ఒకసారి చేసాను ఛానల్ స్టార్ట్ చేసినాక, అందుకే ఇప్పుడు చేస్తున్నాను. ఆయిల్ సిమ్లో ఉన్నప్పుడే దీన్ని అనేది వేసుకుందాం.
Egg puffs first time అండి నేను ఈ విధంగా చేయటం. ఏ విధంగా వచ్చిందో చూసేద్దాం. చాలాసేపు నానబెట్టానండి పిండి. సిమ్లోనే ఉంచేసుకోవాలి. ఒక మర్చిపోయి కూడా హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదండి, మర్చిపోవద్దు. సిమ్లోనే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. దీనిపైన పఫ్స్ మూత పెట్టేసుకుందాం. చేసాను చూస్తారా, ఎగ్ పఫ్స్ అనేవి అడుగున ఎట్లా ఉండేవి చూసేద్దాము. ఈ విధంగా మాడిపోతాయండి చూసుకోకపోతే. అట్లా వేసుకుంటే ఆయిల్ పీలుస్తుంది, ఇంకా అట్లా ఉంటుందని నేను ఈ విధంగా చేస్తున్నాను. అదిగోండి, అయ్యో బొక్క పడేసింది, లేయర్స్గా లెగుస్తూ ఉంది. ఓకే, చూసారా ఆయిల్ ఎంత పీల్చేసుకుందాం మనం వేసింది. ఇంకా మనం ఎక్కువ ఆయిల్ వేస్తే మాత్రం మామూలుగా పీల్చుకోదు. మీరే గెస్ చేయండి ఏది మంచిదా కాదని. అది కాక ఈ కాలంలో ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువ తినకూడదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఆయిల్ లెస్ అనేది ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ విధంగా చేస్తున్నా. అంటే సమోసా కంటే ఈ విధంగా చేసేది ఉండదు కాబట్టి సమోసా అనేది అట్లా కుక్ చేస్తాను. ఇవనేది ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నా. ఇప్పుడైతే 2 తీసేసాను అనమాట. ఒక్కటి లైట్గా మాడింది. ఇదిగోండి ఈ విధంగా వచ్చేసింది ఎగ్ పఫ్ అనేది ఇట్లా. ఓ బొక్క పడింది. మేమేమో చైన్ వేసాం కదండి, ఆ చైన్కి అయితే ముందు కొట్టి వెళ్ళాడు బావ. మనం అన్ని సైడ్లు ఈవెన్గా కాలేటట్టు చూసుకోవాలండి. చూసారు ఇట్లా అంచులన అటు అండ్ అప్పుడు అనేది పచ్చి అనేది పోయిద్ది అనమాట. సిమ్లో వేపుకుంటే లోన్ వరకు బాగా మెత్తగా కుక్ అయిపోయిద్ది అంతా.
ఏంటిది?
Egg puff.
ఆహా, అట్టు.
అట్టమ్మ నేను ఆన్సర్ చేస్తాను.
చేతులు 3 సార్లు కాలింది నాకు చేతులు.
మా అమ్మాయికి ఇది వేడ ఒకటి బుట్ట అలా ఒకటి పడిందా, మళ్ళీ ఇక్కడ బొగ్గ, మళ్ళీ ఇక్కడ పడింది. చేపలు వేపేటప్పుడు మా నాన్న దాన్ని వాడు ఎట్లా గదిలాడు.
ఎప్పుడు?
మొన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు చేపలు చేసి.
ఇంక ఇప్పుడు ఎగ్ పఫ్లు అయితే ఇంక మొత్తం అయితే చేసేసాను కదా. నేను నా చిట్టి తల్లి ఉన్నాము. బావ అయితేనేమో మిషన్ రిపేర్కి అని చెప్పేసి వెళ్ళాడు అనమాట. ఆరింటప్పుడు 5:30 అప్పుడు వెళ్ళాడు. టైం వచ్చేసి 8 అయింది అనమాట. డాడీ ఇంకా రాలేదు మమ్మీ కదా. వస్తుందంటే అంత కోపం వస్తుందండి అసలు. ఉన్నారా లేరని ఫోన్ కూడా చేయడు అసలు. 2-3 గంటలు పట్టిద్ది, గంట పట్టిద్ది అని చెబుతున్నాడు. ఓ పక్క మిషన్ ఇదైందని బాగా ఒక్కలేనండి. ఖచ్చితంగా అరగంట దాకా కరెంటు పోయి రాలేదు. మేమే వీటిద్దరం ఒక్కలమే వీళ్ళకి ఏదోలా అనిపించింది. అంటే అటు బరగోడ్లే ఇటు బరగోడ్లు, ఇటే మనుషులు ఉండరు. ఇంటానికే మా నాయనమ్మ ఉంటే అటు ఉండిద్ది, ఇటు నేను ఒక్కదాన్ని అయిపోయాను. అందుకేనండి నా చిట్టుతో నేను వీడియో తీస్తున్నాం. చిట్టుగాడికి స్నానం చేయించాను, నేను స్నానం చేశాను కదమ్మా. నా చిట్టుతో అయితే 2 సార్లు నిద్రపోయిందండి. ఇంక నిద్రపోదేమని చెప్పేసి 7:30కి స్నానం చేయించేసాను. మళ్ళీ ఇక్కడ మళ్ళీ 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 అబ్బా సెల్లు పగిలిద్ది, సెల్లు పగిలి అమ్మ ఆడుకునిద్దండి. అసలు నాదైతే ఏం ఉండదు. మూడు బాగుంటే ఆడుకునిద్ది, మూడు లేదంటే మాత్రం ఇసురు నూకిద్ది ఏదైనా కానీ. ఇంకా ఇది చేయటం కూడా. బావ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఒక పక్క ఎగ్ పఫ్ కూడా చేశానండి బావ కోసం. ఇంకా అది కాక మంచి హెల్త్కి మంచిదని చెప్పేసి ఇంకా మునగాకు పప్పు కూడా చేసిన. అబ్బా నిద్ర కూడా వస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 8:30, ఖచ్చితంగా 8:30. మా నాన్న వచ్చేలేక నాకు మైండ్ కూడా పోతుందండి. నేను కూడా ఎదురు చూస్తున్నా అన్నట్టుగా మా అమ్మాయి తలకేసి బాదుకుంటుంది. చూద్దామండి అసలు ఎంతసేపు కొత్తాడేమో, వచ్చిన తర్వాత చూపిస్తాను. మిషన్ కోసం నాన్న తంటాలు పడట్లేదు అనమాట. ఎట్లుంటాయి అంటే ఇట్లా ఉంటాయి అనమాట. నీళ్ళు కట్టడానికి కూడా ఒక రీతిరలా బాగా ఉండడు. నేను బొడిదే ఉండడు కదా. మా కోడి పిల్ల అయితే ఆట ఆడుతుంది ఇంట్లో కప్పెడుతున్నామండి. అసలు ఏం జరిగిందంటే మీకు చెప్పాలా, మేము కోళ్ళు పెంచుతున్నాం కదండి. అంటే మామూలుగా దెబ్బలేమిటి కెలుగుతూ ఉంటాయి అనమాట. ఏ ఒకటాయి అంటే సంథింగ్ దెబ్బలు ఉన్నాయి కదా, అంటే వాటిలో పేడ వేస్తారు కదా బరగొడ్లు, అవి కెలుగుతూ ఉంటాయి. అవి దెబ్బ అంతా తినవండి, జస్ట్ కెలుగుతాయి. ఛాయ్ అంటే పోయేదానికి ఎవరో కానీ పెద్ద రాయి వేసాడు అంటే తెల్ల పెట్ట, అది చెప్పాను చూడండి, తెల్ల పెట్టను తీసుకొచ్చాడు అని చెప్పేసి. ఆ పెట్టకి ఏడు తగిలితే దిమ్మరపోయి పడి ఇంకా అరగంట గంట దాకా కోలుకోలేకపోయింది అనమాట. అదంతే. ఇంక ఇప్పుడు జస్ట్ బాగానే ఉంది. ఛాయ్ అంటే పోయిద్దండి. మనం అంటే ఛాయ్ అంటే పోతే ఏం అక్కడే గరుసుకొని ఉంటే అప్పుడు అనొచ్చు. ఇంకా అది ఆ విధంగా పోయింది. కుక్క ఒకటి తీసుకెళ్తున్నా కానీ చూసేవాళ్ళు కానీ తోలిన వాళ్ళు ఎవరు లేరు. 2 కిలోమీటర్లు బాగా కింద మీద పడతా మాగాట్లో కూడా గినాల మీద వర్షం పడింది కదా, బాగా బురదగా జారి పడతా ఉన్నా కానీ పెద్ద పుంజు అనమాట తీసుకెళ్ళిపోయిందండి. అసలు మనకి ఇప్పుడు బాగా కొనాలని వెళ్తే 6,000 చెప్పారనమాట. అది చేతులారా పోయింది. ఇంకోటనేమో దెబ్బలో పిల్లదొక్కేసింది. అంత ఇదిగా ఉంటుందండి అసలు. ఇటు పెంచాలంటే మనుషుల స్వాదు అంటే ఇలా ఉండిద్దని అనుకోలేదండి. మూగ జీవ మనుషుల మీద ఉంటే మనుషుల మీద, మూగ జీవాల మీద ఏం చేస్తాయి చెప్పండి. అంటే ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేరేమో అనుకోవచ్చు. అదే అనిపిస్తుంది నాకైతే మాత్రం. అసలు చాలా బాధ వేసిందండి ఆ తెల్ల పెట్టకి. ఇదంతా సైడ్న అంతా మట్టిగా ఉందన్నమాట, అట్టు విసిరేసారు. ఇంకా బావ కూడా చేసేదేం లేక ఇంకా మందేలే మనమే కోడిని తెచ్చాం ఇంక ఇదిగా ఉందన్నట్టుగా ఉన్నాము. మీరే చెప్పండి అసలు ఇది ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ అనేది. ఇట్లా పడతా ఉన్నామండి. అంటే వాళ్ళ బరిగొడ్లు ఉంటాయి కాబట్టి ఆ ఇళ్ళ మీదకి వస్తే మనం ఛాయ్ అంటే అయ్యి ఇళ్ళ మీదకి వచ్చే మేసే కాబట్టి ఛాయ్ అంటే పోతాయి. ఛాయ్ అనో లేకపోతే వాళ్ళు లాక్కెళ్తే వెళ్తాయి. ఈ కోళ్ళు కాబట్టి ఒకసారి అవి కట్టయితే ఒకసాటే ఉంటాయి. ఈ కట్టేసిన అట్టు ఉండే కావన్నమాట. అందుకని చెప్పి వదిలేసి వీటికి కూడా చిన్న ప్లాన్ చేసేసుకుంటున్నామండి. తొందరలో చేస్తాము ఒక ప్లాన్ అయితే. ఏం చేస్తున్నా? ఏంది ఆటలేంది? ఏందా పడుకోవటం ఏంది? ఆటలేంది? నువ్వేంది? మమ్మీకి పెడతా అదా, మమ్మీని కొడతావా? చెప్పు, మా మమ్మీని కొడతావా? మమ్మీని కొడతావా? హాయ్ చెప్పాలకి. My name is Veekshika Raju. Veekshika Raj, Veekshika Raj, Veekshika Raj. Oh mummy నాన్న ఇంకా రాలేదు కదా. ఏ ఏ ఏ అమ్మ అమ్మ తాత అత్త అత్త మామ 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 మామ. అబ్బమ్మ దొక్కుతున్నాము. అబ్బాలే సరేనండి, ఇంక నా చిటి తల్లితో ఇంక నన్ను సరదాగా సమ్ టైం గడపటమే. బాగా వచ్చిందాక నేను ఆలోచిస్తా. మా ఏడు ఆలోచిస్తున్నా బుడ్డమా.
ఆట ఆడుకుంటా ఉంటుంది. ఇవాళ నిద్రపోయిందండి 5 దాకా, 5:30 దాకా నిద్రపోయింది. 2 3 అప్పుడు నిద్రకేస్తే 3, 4 అప్పుడు గంట గంట నిద్రపోయింది. ఇంకేం నిద్రపోయింది?
వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదండి. అసలు ఎగ్ పఫ్ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంది. మా అమ్మాయిలు ఏమో ఇంకా ఇంకా అని అడుగుతున్నారు. ఉన్న రెండేమో బాగా కొంచెం నేను ఒక్కదాన్నే హాఫ్ తిన్నాను, ఒకటి ఆ సగం మొత్తం పిల్లలకి ఇచ్చేసాను అనమాట. అసలు అంత బాగుంది టేస్ట్ అయితే. అసలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది ఏ విధంగా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు తింటుంటే బాగుంది, అసలు నమ్మలేరు, అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో.